ఈరోజు మీకు ఒక ఫ్లవర్స్ చూపిస్తాను. వీటిని గుర్తుపట్టారా? పాండ్స్ యాడ్లో వస్తాయి కదా, డ్రీమ్ ఫ్లవర్స్ యొక్క తాజాదనం, డ్రీమ్ ఫ్లవర్స్ యొక్క పరిమళం. ఎంత బాగున్నాయి చూసారా? ఇది నైట్ టైం మాత్రమే వస్తాయి అన్నమాట. డే టైంలో ఇలా వాడిపోతాయి. ఇది నైట్ వచ్చాయి కదా, ఈరోజు మార్నింగ్ వాడిపోతాయి. ఇలా నైట్ చాలా బాగుంటాయి. దీని ఫ్రేగ్రెన్స్ అంటే స్మెల్ అనేది సూపర్ అమేజింగ్గా ఉంటుంది. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. డ్రీమ్ ఫ్లవర్స్, పాండ్స్ ఫ్లవర్స్ ఇవే. రియల్గా చాలామంది చూసి ఉంటారు. మా ఇంటి దగ్గర ఉన్నాయి, కావాలంటే వచ్చేయండి. స్మెల్ చూడండి, పాండ్స్ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి మొక్క కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్ మాత్రమే చేయండి, మొక్కను ఎక్స్పెక్ట్ చేయకండి. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.